ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుండి మారనున్న ఐదు కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. సెప్టెంబర్ ఒకటి నుండి మీ ఇంటి బడ్జెట్లో రోజువారీ ఖర్చులు ప్రభావితం చేసే పలు మార్పులు అమల్లోకి అయితే వస్తున్నాయి అన్నమాట. వెండి హాల్ మార్కింగ్, అదేవిధంగా నుండి ఎస్బీఐ కార్డులపై అధిక ఛార్జీలు, ఎల్పిజి ధరల సవరణ, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, స్థిర డిపాజిట్లు, ఎఫ్డీలు, వడ్డీ రేట్లలో సాధ్యమయ్యేటువంటి మార్పులు వరకు అన్నీ కూడా వినియోగదారులను నేరుగా ప్రభావితం అయితే చేస్తున్నాయి అనమాట. ముఖ్యంగా బంగారం మాదిరిగానే వెండికి కూడా తప్పనిసరిగా హాల్ మార్కింగ్ను విస్తరించడానికి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. స్వచ్ఛత, ధరల ఏకరీతి అనగా ప్రమాణాలను నిర్ధారించడం ద్వారా వెండి మార్కెట్కు ఎక్కువ పారదర్శకత తీసుకురావడమే ఈ చర్య లక్ష్యం. ఈ చర్య విశ్వసనీయతను పెంచుతుందని చెప్పేసినప్పటికీ భావిస్తున్నప్పటికీ ఇది వెండి ధరలు కూడా ప్రభావితం చేస్తుందని చెప్పేసి నిపుణులు అంటున్నారు. వెండి ఆభరణాలు కొనాలని లేదా పెట్టుబడి పెట్టాలని ముఖ్యంగా ప్లాన్ చేస్తున్న వారికి కొత్త నియమాలు అయితే గుర్తుంచుకోవాలన్నమాట. ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇందులో వచ్చేసి సెప్టెంబర్ ఒకటి నుండి సవరించినటువంటి నిబంధనలు ఎదుర్కోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆటో డెబిట్ విఫలమైతే ఇప్పుడు రెండు శాతం జరిమానా అయితే విధించబడుతుందన్నమాట. అంతర్జాతీయ లావాదేవీలు అదనపు ఛార్జీలు ఆకర్షించవచ్చు. ఇంధన కొనుగోలు, ఆన్లైన్ షాపింగ్ కూడా అధిక రుసుమును అయితే అనుభవించవచ్చు అనమాట. ఇక అదేవిధంగా సమయంలో రివార్డ్ పాయింట్లు విలువను తగ్గించవచ్చు. జరిమానాలు నివారించడానికి ఖర్చులు జాగ్రత్తగా ట్రాక్ చేయాలని చెప్పేసి వినియోగదారులు అయితే సూచిస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన ఎప్పటిలాగే చమురు కంపెనీలు సెప్టెంబర్ ఒకటిన దేశీయ ఎల్పిజి సిలిండర్ కొత్త ధరలు అయితే ప్రకటిస్తాయి. ఇక ప్రపంచ ముడి చమురు ధోరణులు కంపెనీలు లెక్కకు అనుగుణంగా ధరలు హెచ్చుతగ్గుల్లో లోనవుతాయి కాబట్టి ధరల పెంపుదల వంటగది బడ్జెట్ పైన ఒత్తిడి పెంచుతుందన్నమాట. అయితే తగ్గింపు గృహాలకు సంబంధించి కొంత ఉపశమనం అయితే కలిగిస్తుంది. కొన్ని బ్యాంకులకు సంబంధించి ఏటీఎం వినియోగం పైన కొత్త నిబంధనలు అయితే అమలు చేయనున్నాయి. ఇక నిర్దేశించినటువంటి నెలవారీ పరిమితికి మించి విత్డ్రా చేసుకునేటువంటి కస్టమర్లు అధిక లావాదేవీల ఛార్జీని ఎదుర్కోవాల్సి రావచ్చు అనమాట. ఇక బ్యాంకు ఎక్కువగా డిపాజిట్ స్వీకరణ కోసం ప్రయత్నిస్తున్నందున అదనపు ఖర్చులను నివారించడానికి అవసరమైన ఏటీఎం ఉపసంహరణ తగ్గించాలని నిపుణులు కూడా.